సార్, అందరూ రోజంతా హ్యాపీగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, వాళ్ళు అనుకున్నది జరగాలి అంటే మీరు ఏం చెప్తారు సార్ వాళ్ళకి?
అంటే సంతోష జీవితాన్ని అనుభవిస్తారు. ప్రతినిత్యం హ్యాపీగా ఉండాలి, సంతోషంగా జీవించాలి. అంటే మనం ఏం చేయాలి, ఎలా ఉండాలి, అంతే కదా మీకు వచ్చింది.
అంతే సార్.
ఓకే, మంచిగా వచ్చాను. అందరూ ప్రతినిత్యం మానవులు ఎలా ఉంటారంటే నిద్ర లేస్తారు. నిద్ర లేచిందే పనికిరాని దాని గురించి ఆలోచిస్తారు. చిరాకులు ఏదేదో వచ్చేస్తుంది వాళ్ళ మైండ్కి. అంటే చిరాకుతనం వస్తుంది. ఇంట్లో ఇలా లేదే, అలా లేదు, ఇంకా లేదా అంటే లేస్తాడు యజమాని. లేచినాడు అనుకో, వాడు ఇంకా స్టార్ట్ అయిపోతుంది నెగిటివ్. భార్యని తిట్టుకోవడం, పిల్లకాయలు తిట్టడం, వీళ్ళు చదవలేదు, ఇల్లు వాకిలి గలీజుగా ఉంది, నువ్వేం ఇంకా పెగుతున్నావా, పనికిరాని నెగిటివ్ మాటలన్నీ పీకేసి ఇలా తిట్టుకుంటూ తిట్టుకుంటూ బయటకు పోతే ఇంకా అన్నీ నువ్వు నిద్ర లేచి ఏమి ఇచ్చినావు మైండ్కే? పనికిరాని దాన్ని ఇచ్చావు. పనికిరాని జీవితాన్ని తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఆ రోజంతా అలాగనే ఉంటుంది నీకు.
ఓకే.
ఆలోచన విధానం ఎలా ఉంది అంటే పనికి రాకుండా ఆలోచించినా కదా, నిద్ర లేచి ఫ్రెష్గా ఉంది ఆ మైండ్. నువ్వు దానికి ఎత్తనే పనికి రాకుండా పట్టించినావు, అదే రూట్లోకి తీసుకెళ్తుంది. బయట పోయినా కూడా నీకు అలాగనే ఉంటుంది. ఇతరుల దగ్గర గొడవలు పడటం, చిరాకులు రావడం ఇలాగనే ఉంటుంది. అదేవిధంగా మళ్ళీ రాత్రి పడుకుంటారు కదా, నిద్రలే పోయి తిరుక్కుని వస్తారు కదా, అక్కడ జరిగింది ఇక్కడ జరిగింది ఇంత ఇంట్లో వచ్చి చూపించేస్తారు ఈ మగవాళ్ళు. కానీ ఆడవాళ్ళు కూడా కొంతమంది గమ్మని ఉండరు. మగవాళ్ళ మీద కోపం చూపించడం, ఇలా చిరాకులు పడి రాత్రి పడుకునేదాకా వాగ్వాదులు, ఏదో ఒకటి తిట్టుకుంటూ ఏదో ఒకటి మనం తినేసి మళ్ళీ పడుకునేటప్పుడు తిట్టుకుంటూ నిద్ర వెళ్తారు. ట్రైన్ అవుతున్నది ఆ మైండ్. ఇంతే ఈ జీవితం, ఇంతే. నిద్రలేసి మళ్ళీ తిట్టడం, రాత్రి ఇప్పుడు జరిగిందంతా మైండ్ ట్రైనింగ్ అయిపోయింది, మళ్ళీ తెల్లారి చేసి మళ్ళీ తిట్టుకోవడం.
ఓకే.
అంటే మన మైండ్ని ఎలా అయితే ఉపయోగిస్తావో ఆ రోజంతా అలాగనే ఉంటుంది. కాబట్టి ఇంకటాలని చాలా వద్దు. ఎందుకంటే ఎగ్జాంపుల్ నా జీవితాన్ని ఒక్క ఎగ్జాంపుల్ ఇస్తాను. నాకు సబ్జెక్ట్ తెలియదు కదా వ్యవసాయం చేసేటప్పుడు. నేను రాత్రి పడుకునే ముందే అంటే ఈ విజువలైజేషన్కు ఉన్న పవర్ ఎలాంటిది అంటే అంత గొప్పది అది. అంటే డ్రీమ్ కలగనేది. రాత్రి పడుకునేటప్పుడే తెల్లారి 3 గంటలకు లేచేయాలి, ఆ ఎద్దుల్ని రెడీ చేసుకోవాలి, వాటికి ఏదో మంచినీళ్ళు అవి పెట్టాలి, గడ్డి గిడ్డి వేసుకోవాలి, ఆ సామాన్లు అంతా బండ్లు వేసుకోవాలి, ఎత్తుకొని పొలంలోకి ఇన్ని గంటలకు అంత వెళ్ళాలి, మనుషులు వచ్చే లోపల ఇంత రెడీ చేసుకునేయాలి నేను అని ఆలోచించుకొని పడుకుంటాను. కరెక్ట్గా లేపేస్తుంది, నిద్ర పడదు. ఇంకా నేను ఇచ్చేసినాను కదా ట్రైనింగ్, నాకు తెలియదు ఈ సబ్జెక్ట్ తెలియదు, నాకు ఇప్పుడు తెలుస్తున్నది అవన్నీ. అంతే లేసుకుని నా భార్య ఏంది ఇప్పుడే లేచేసినావు అంటే, ఉండు నీకేం తెలుస్తుంది, ఆడ పోయే లోపల పని చేద్దా కానీ అనేసి ఆమె కూడా నా వల్ల ఆమె కూడా నిద్ర ఉండదు పాపం. నేను లేచేస్తే ఆమె కూడా లేస్తాను, ఇల్లు వాకిలి క్లీన్ చేసుకుని నాకు రెడీ చేసి వద్దా, ఒక బకెట్ నిండా ఏదో ఒకటి వేసి వద్దా తినడానికి, ఆ సద్దానాలు అంబిళ్ళు ఏదో ఉంటాయి కదా, రాగి ముద్దలు ఏదో ఒకటి రెడీ చేసి ఇచ్చా అంటే రాగి ముద్దలు అప్పుడు పెద్దగా తిని ఇప్పుడు తింటాను కానీ అప్పుడు నా అన్నాలు కన్నాలు వండి ఏది చేసి ఇస్తారు అంతే, ఎత్తుకునేసి వెళ్ళిపోయేది. అంటే ఆ దూకుడు అనేది ఎలా ఉంటుంది అంటే రోజంతా సాయంత్రం వరకు అలాగనే ఉండింది నా జీవితం. ఆడ కసురుకుంటా జనాలు వచ్చిన పని మా అమ్మ మీద కసురుకుంటా, ఈ పని పని సరిలేదు, ఇది సరిలేదు, ఎట్ట నాటండి, ఇది చేయండి, ఈ కలుపెట్టి తీయండి, ఈ రోజంతా ఇలాగనే ఉంటుంది. తెలియలేదు నాకు. ఈ సబ్జెక్ట్ నేర్చుకున్నాను. ఇలాంటి వాళ్ళు ఎవరైనా నా వీడియోలు చూసేవాళ్ళు ఇంకటాల నుంచి నిద్ర లేచి ఎలా ఉండాలి, రాత్రి పడుకునే వాళ్ళకి చెప్పిస్తాను, ఇలా ఫాలో చేయండి, ఊరికి ట్రై చేయండి. ఇక్కడ ఎక్కడ ఒక్క రూపాయి ఖర్చు లేదు, ఒక్క రూపాయి ఖర్చు లేదు. నిద్ర లేచేటప్పుడు మీరు ఏం చేస్తారంటే ఫ్రెష్గా లేండి, ఎంత పనైనా ఉన్నాయి గమ్మలు లేచి కూర్చోండి.
హ్యాపీగా లేచి కూర్చొని నేను అదృష్టవంతుడిని, లేకపోతే నేను అదృష్టవంతురాలిని పిలకండి, పిలవండి, అదృష్టాన్ని పిలవాలి. ధనవంతుడు కూడా ఓడిపోతాడు, అదృష్టవంతుడు ఓడడు, చరిత్రే లేదు. ధనవంతుడు కూడా ఓడిపోతాడు, అదృష్టవంతుడు ఓడిన చరిత్ర ఉండదు. వాడికి అదృష్టం ఇది పోయినా ఇంకొకటి వస్తానే ఉంటుంది అదృష్టవంతుడు. కాబట్టి నేను అదృష్టవంతుడిని, నేను ఈరోజు చాలా సంతోషంగా, చాలా ఆనందంగా, చాలా ఆరోగ్యంగా, హ్యాపీగా ఉన్నాను, అది డబ్బుతో ఉన్నానని చెప్పండి అమ్మే. ఏం పాసిపోయింది? చెప్పడానికి కూడా పిసినారతనం, చెప్పడానికి కూడా భయం. ఏమంటే లేని లోటు వల్ల భయం ఏర్పడుతుంది. నా దగ్గర డబ్బే లేదా, ఏంది డబ్బుతో ఉన్నాను అంటున్నాడు ఈయన అనుకుంటారు. ఊరికి చెప్పడానికి ఏముంది, ట్రై చేయమంటున్నాను, కొన్నాళ్ళు ట్రై చేయండి. నేను ఈరోజు అదృష్టవంతుని ఎస్ అను, నేను ఈరోజు చాలా సంతోషంగా, చాలా ఆనందంగా, చాలా ఆరోగ్యంగా, చాలా డబ్బుతో ఉన్నాను. చూడు, సంతోషం అన్నావు, ఈరోజు చాలా సంతోషంగా, చాలా ఆనందంగా, చాలా ఆరోగ్యంగా, మూడు వచ్చేసినాయి కూడా, డబ్బు వచ్చేసింది, ఉన్నాను అంటున్నావు. ట్రైనింగ్ చేస్తున్నది డైలీ, ఒక రోజుతో కాదు ఇది, డైలీ ప్రాక్టీస్ చెయ్యి. ఉన్నాను డబ్బులకి విశ్వానికి కృతజ్ఞత. హ్యాపీగా లేసుకో, లేసుకొని భూతల్లికి ఒక నమస్కరించుకోండి కింద దిగేటప్పుడు. ఈ సృష్టిలో మనకి పెద్ద తల్లి ఒకటి ఉంది, ఆ తల్లే భూతల్లి. భూదేవిని గౌరవించిన వాడు ఎవడు ఓడిపోయిన చరిత్ర ఉండదు. అందుకే తండ్రి తల్లి పాదాలు తాకిన వాడు చరిత్రను సృష్టిస్తాడు. తండ్రి తల్లి పాదాలను నమస్కరించుకున్నవాడు చరిత్ర సృష్టించబడుతుంది ఖచ్చితంగా. ఎగ్జాంపుల్ నేనే, మా తండ్రికి తాకలేదేమో కానీ మా తల్లిని మాత్రం లెక్క లేకుండా తాకుతున్నాను. మా తండ్రి అప్పుడు తెలియదు నాకు సబ్జెక్టు, తల్లి నమస్కారం లేనిదే బయట రాను నేను. నేను ఇట్లా వంగినానంటే చాలు మా అమ్మకి నీళ్ళు వచ్చేస్తుంది కంట్లో. నా కొడుకు చల్లగా ఇట్లా చూసి చెప్తాడు, దేవుళ్ళు చెప్పి చెప్తాడు, నా కొడుక్కి ఆయుష్ని పెంచండి దేవుడా, మా కొడుకు 100 కాదు 1000 సంవత్సరాలు జీవించాలంటే, మా 1000 వద్దుండు మా ముసలోడు అయిపోయి ఏం చేస్తా అనేసి వచ్చేది నేను. 100 చాలు, 100 కూడా వద్దు, 90, మళ్ళీ కుర్రోడు మళ్ళీ పుట్టొద్దా అన్నట్టు. కాబట్టి భూతల్లికి నమస్కరించండి. నమస్కరించుకొని ప్రశాంతంగా లేండి, ఏం దూకబడలే, ఏం పాసిపోదండి, నిదానమే ప్రధానం అని పెద్దోళ్ళు కూడా వాడేశారు. నువ్వు దూకడం వల్ల అక్కడ ఏం పోయి చించేది ఏం లేదు, సాధించేది ఏం లేదు. నిదానం లేసుకో, ఇలా ప్రశాంతంగా ట్రైనింగ్ ఇచ్చుకున్నావు, లేచి నీ పనులు ఏముంటాయో చేసుకుంటే హ్యాపీగా ఉండండి. భర్త తిడుతూ ఉన్నా కూడా నువ్వు పట్టించుకోకూడదు. ఇప్పుడు భార్య దినమ్మ భర్తని తిడుతున్నది అంటే నువ్వు మాత్రం ఎలా ఉండాలి తెలుసా? ఏం చేయాలి చెప్పు, చెప్పు చూద్దాం. భార్య భర్తని తిడుతున్నది దినమ్మ, నువ్వేం చేయాలి చెప్పు, నీకు తెలిస్తే చెప్పులే.
అలానే కూల్గా ఉండి అడ్జస్ట్ అవ్వమంటారా?
ఏం చేయాలని అడుగుతున్నాను, ఏం చేయాలి చెప్పు. ఇప్పుడు నేను నిన్నే కూర్చునేస్తున్నాను యాంకర్నే. భార్య భర్తని డైలీ తిడుతూ ఉంది, అనేది లేచి రాత్రి పడుకునే వరకు ఎప్పుడు చూసిన చిరాకులు పడుతున్నది, నువ్వేం చేయాలి చెప్పు. ఎగ్జాంపుల్కి తెలుసుంటే చెప్పు, తెలియకపోతే నన్ను అడుగు.
చెప్పండి, తెలీదు.
తెలియదు కదా, ఇప్పుడు నువ్వు నన్ను తిడుతున్నావు, తిట్టుకో, నేనేం చేస్తున్నాను చూడు. మౌనం, మౌనం పాటించాలి. ఏం పాటించాలి?
మౌనం పాటి.
గమ్మని సైలెంట్ అయిపో. నువ్వు తిడితేనే కదా ఆమెకి ఇంకా వస్తుందా. నువ్వు తిట్టకపోతే ఆమె ఎంతసేపు మురిగేసి కుక్క ఎంతసేపు మరుగుతుందా? దారిని పోతుంటే కూడా కుక్క ఎంతసేపు మరుగుతుందండి, కొంచెంసేపే. నువ్వు పట్టించుకుంటే ఇంకా మరుగుతుంది.
భార్య కుక్క ఒకటి కాదు కదా.
కాదు కదా అది కొంచెంసేపు. ఇది కరెక్ట్ మాట. భార్య కుక్క ఒకటి కాదు. కుక్క కొంచెంసేపు మురిగేసి ఆగిపోతుంది, భార్య ఆగదే. ఏమంటే అది కుక్క భార్య ఒకటి కాదు కదా. భార్య రాత్రి పడుకునేదాకా మాస్తానే ఉంటుంది. అదే మొగుడైనా కూడా అంతే. భార్యను తిడుతుంటాడు అనుకో మొగుడు, భార్య ఎలా ఏం చేయాలి? ఊరికే ట్రై చేయమన్నాను, కొన్నాళ్ళు ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో తగులు వస్తే నన్ను అడగండి, మీ ఇంట్లో తగులు వస్తే నన్ను అడగండి. రాదే. నాలుగు పూటలు తిట్టేసా నా ముద్దుల భార్య ఏం తిట్టినా గమ్మున ఉంటుంది అని ముద్దాడతాడు వాడు వచ్చి. ఏమాడతాడా? ముద్దాడతాడు. అదే భర్త అయినా కూడా భార్య తిడుతుంటే గమ్మని ఉన్నాడు అనుకో, నువ్వేమి చేయమల్లా, ఊరికి మౌనం పాటించుకో చాలు. 4 రోజులు తిట్టేసి ఇటువంటి మొగుడు దొరికిన దానికి నేను ఇచ్చిపెట్టుకోవాలి నా ముద్దులు మొగుడు అనేసి వచ్చి ముద్దాడుతుంది. ఇంకెందుకు వస్తుంది తగులు? ఎక్కడుంది ఆ తగులు? నువ్వు చేయాల్సింది ఒకటే, ఆమె తిడతానే ఉండేది లేక ఆయన తిడతానే ఉన్నాడు, నువ్వు మౌనం ఉండిపో చాలు, ఏం మాట్లాడకూడదు.
మౌనం. ఓకే.
భార్య తిడితే భర్త సైలెంట్ అయిపో, భర్త తిడితే భార్య సైలెంట్ అయిపో, ఇంకా తగులు ఏడ ఉన్నాయా? హ్యాపీ. కాబట్టి దొక్కండి, నిద్రలేసి ఇలా చేయండి, పనులు చేసుకుంటూ పోండి. ఆ రోజంతా చూడు, నువ్వు చిరాకు ఇవ్వాల, భర్త ఇచ్చినా కానీ ఆయనకే ఉంటుంది, అది నీకు రాదు. నువ్వు మౌనం పాటిస్తున్నావు కాబట్టి నీకు హ్యాపీ జీవితమే. రాత్రి పడుకునేటప్పుడు మంచిగా వస్తారు కదా, అన్నీ తినేటప్పుడు ఎవరు ఏం జరిగినా అవన్నీ పట్టించుకుంటూ మళ్ళీ వచ్చి హ్యాపీగా తినేసి మంచిగా ఆలోచించండి. పడుకునేటప్పుడు ఏం చేయాలి? మంచిగా ఆలోచించండి, లేని లోట్లంతా గుర్తు తెచ్చుకోకండి. ఒక బాగా అన్నీ ఉంటే ఎలా ఉంటుంది మీ జీవితం? అన్నీ ఉంటే అనుభవిస్తే ఎలా ఉంటుంది? ఇప్పుడు కారు ఉంది, మంచి ఇల్లు ఉంది, బంగారు ఉంది, మంచి చేతి నిండా డబ్బు ఉంది, ఎప్పుడు డబ్బు పుష్కలంగా ఉంది, మంచి ఉల్లాసంగా టూర్ వెళ్ళి మంచి ఫంక్షన్లు అటెంప్ట్ చేస్తూ మీ ఇంట్లో మంచి ఫంక్షన్లు చేస్తూ పిల్లకాయలను బాగా చదివించుకొని మంచి బట్టలు వేసుకొని ఒక లగ్జరీ జీవితాన్ని అనుభవిస్తే ఎలా ఉంటుంది? అలా ఆలోచించు. ఆలోచించడానికి పిసనార్థం ఎందుకు? ఆలోచించడానికి భయపడేది ఎందుకు? ఏం డబ్బు ఇచ్చి ఆలోచిస్తున్నావు అక్కడ? ఏం ఆలోచించేమే, ఆలోచించి పడుకో. 1 ఇలా చేయండి, 21 రోజులకే మీ మైండ్ ట్రైన్ అయిపోతుంది.
ఓకే.
మళ్ళీ వేరే దాని మీద దృష్టి పోదు, ఆ మైండ్కి వేరే దాని మీద పోదు. ఇది ట్రైనింగ్ చేసుకున్నది. నిద్ర లేచి ఏం కాలేదు ఆపంటది, నువ్వు దూకాలన్నా కూడా ఆపంటది. నేను ఈరోజు అదృష్టవంతుని చెప్పుకుంటుంది. చెప్పి ట్రైనింగ్ చేసుకొని భర్త తిట్టినా భార్య పట్టించుకోదు, భార్య తిట్టినా భర్త పట్టించుకోదు. ఒకటిదా చేయమన్నాడు Vishwa Money Babu, ఏం చేయమన్నాడా?
మౌనంగా ఉండడం.
తిట్టుకొని భర్త తిట్టుకుంటున్నాడా భార్య, భార్య తిడుతున్నాడు అదే భర్త.
మీ ఇంట్లో మీరు ఇలానే ఉంటారా సార్?
ఆహా, ఇప్పుడు ఒకప్పుడు ఇలా లేదు, సబ్జెక్ట్ తెలియనప్పుడు. ఇప్పుడు మాత్రం ఇలా కాదు, సైలెంట్గా అక్కడ ఉన్న కూడా ఉన్నాం, ఏమైనా మాట్లాడుతుంటే అక్కడ ఉన్న కూడా పైకి వెళ్తా, ఇంట్లో కూడా ఉన్న కింద కూడా ఉన్నాం.
ఓకే.
నేనైతే మైసూమణి బాబు మారిపోయి కొన్ని సంవత్సరాలు అయిపోలా, మంది కాదు అది, వాళ్ళు ఎవరో నన్ను అనుకోని నేను ఎవరో తిట్టుకుంటున్నారు అనేసి నేను సైలెంట్గా పైకి వెళ్తా, నా చెవులో కూడా పడదు.
ఆడపోయి పైన టీవీ పెట్టుకునేస్తా, లేకపోతే హెడ్సెట్ పెట్టుకుంటా, లేకపోతే ఏదో రాసుకొని హ్యాపీగా ఉండిపోతా. నేను ఇంటేనే కదా ఇవన్నీ బాధలో, ఏం చెప్తున్నారని ఇంటేనే కదా నాకు చిరాకులు, ఇవన్నీ చిరాకులు రావు, నా కోపాలన్నీ పోయినాయి, నా మౌనం మార్చేసింది, నా ధ్యానం మార్చేసింది, అవన్నీ పట్టించుకోదు నాకు. ఇలా ట్రై చేయండి, మీ జీవితాల్లో అద్భుతంగా సంతోషంగా ప్రతి నిత్యం సంతోషంగా ఆనందంగా ఆరోగ్యంగా సంతోష జీవితాన్ని, డబ్బు జీవితాన్ని అనుభవించడానికి మార్గాలు మీ మైండ్ ద్వారానే పుట్టుకొస్తుంది. హ్యాపీ జీవితాన్ని అనుభవించవచ్చు, దూకబనిలేదు ఎవరు. ప్రతి నిత్యం నిద్ర ప్రశాంతంగా లేండి, పడుకునేటప్పుడు లగ్జరీగా ఆలోచించి పడుకోండి. లేని లోట్లు, పనికిరాని లోట్లు, పనికిరాని జీవితాన్ని చూసుకొచ్చి బయట చూసుకొచ్చేదంతా తీసుకొచ్చి అక్కడ ఆలోచించకూడదు. ఇలా చేస్తే ప్రతి నిత్యం సంతోషంగా ఆనందంగా ఆరోగ్యంగా డబ్బుతో జీవించవచ్చు. దారులు ఏర్పడతాయండి. నేను చెప్పేది ఎలా వచ్చేస్తుంది అని కాదు, నీకు దారులు పుట్టుకొస్తుంది నీ మైండ్ ద్వారా, నువ్వే సంపాదించగలుగుతావు, ఆ మార్గాలు ఏర్పడతాయి. నా క్లాసులు అందుకే చెప్పేది, దీనికి అంత ఆన్సర్లు కావాలంటే ఒక వీడియో రెండు వీడియోలు కాదు, నాది 1000 చిల్లర 900 పైన దాటేస్తున్నాయి నా వీడియోస్. కాబట్టి నా వీడియో క్లాసులు ఉన్నాయి కదా, హైదరాబాద్, విజయవాడ, రాజమండ్రి, వైజాగ్, ఒంగోలు, అనంతపూర్, కర్నూలు, తిరుపతి, బెంగళూరు అన్ని సిటీలు ఉన్నాయి కదా. ఆ ఫీడ్బ్యాక్లో చూడాలి వాళ్ళ జీవితాలు ఎలా ఉన్నాయి ఒకప్పుడు, ఇప్పుడు ఎలా ఉన్నారు, వాళ్ళు ఏం చెప్తున్నారు. జీరో హీరో చూడొచ్చు మీరే. అప్పులు తీరిపోయి ఇచ్చే స్థాయికి, అప్పులు తీరిపోయి ఇచ్చే స్థాయికి వెళ్ళిపోయారు, ఇతరులకు ఇస్తున్నారంట. ఎలా సాధ్యం? ఏదైనా సాధ్యం, మానవుడి వల్ల ఏదైనా సాధ్యం అంటుంది సైన్స్. మానవుడే కదా ఇప్పుడు ఇదంతా కనిపెట్టింది ఎవరండి? మానవుడే కదండి. వాడు అంత కనిపెట్టినప్పుడు కనీసం నీ జీవితానికి నువ్వు కనిపెట్టుకోలేవా? నీ జీవితాన్ని నువ్వు మార్చుకోలేవా? మారవచ్చు. ప్రతి మానవుడి వల్ల టాలెంట్ ఉంది. కాబట్టి ఇలా చేయండి, ఓకేనా?
Okay sir.
ఈరోజు అఫర్మేషన్, నేను ప్రతిరోజు నిద్రలేసి రాత్రి పడుకునే వారికి పాజిటివ్గా ఆలోచించి మంచిగా లగ్జరీ జీవితాన్ని ఆలోచించి లగ్జరీ జీవితాన్ని అనుభవిస్తున్నందుకు డబ్బులకి విశ్వానికి చాలా చాలా కృతజ్ఞతలు. Thank you universe, thank you money.
Thank you sir. Thank you.